నిన్న ఉదయం కాకుమండు మండలం అప్పాపురం గ్రామంలో ఎన్నడూ లేని విధంగా అంటే ఎన్నడూ లేని విధంగా అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా జరుగుతున్నటువంటి యొక్క దాడుల్లో దుర్మార్గాల్లో ఇది కూడా ఒకటి కాదు చాలా విచిత్రంగా ఉంది ఇది వింటే అసలు మనం ఏ ప్రపంచంలో ఉన్నామో ఇంకెక్కడ బతుకుతున్నాము ఇంత జ్ఞానం కానీ ఇంత అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళిపోతున్నప్పుడు అన్ని విషయాల్లో కూడాను బట్ స్టిల్ ఈ పల్లెటూరులో పల్లెల్లో కూడాను ఎంత దుర్మార్గంగా దళితులు అనేది ఈ యొక్క నిన్న జరిగినట్టు యొక్క సంఘటన తాలూకా నిదర్శనం నిన్న మొన్న పిల్లలు దళిత వాళ్ళు కూర్చుంటే కొంతమంది పిల్లలు కోపం వాళ్ళు వాలీబాల్ ఆడుకోవడం కోసం చెప్పేసేసి టెలిఫోన్ పోలేదో ఎప్పటి నుంచో పాప అక్కడ పెట్టిన టెలిఫోన్ పోలేదు ఉంటే టెలిఫోన్ పోలేదు అందరికీ గమనించాల్సిన విషయం అంటే టెలిఫోన్ పోలు ఆ పోలేదు తీసుకొచ్చి కూడా ఆ పాపం తదితరులు ఎంతవరకు ఉంటుంది ఆర్థిక సంస్థ ఎంతవరకు ఉంటుంది ఆర్థిక సంస్థ అంతవరకుంటే ఏదో ఆడుకుందాం పిల్ల ఆటపాటల కోసం చెప్పి ఆడుకోవడానికి కోసం చెప్పి పెట్టుకొని ఏదో ఒక నెట్ కట్టుకొని పాపం ఆడుకుంటుంటే దానికి ఒక తొమ్మిది మంది మొత్తం అంతా కలిసి మొత్తం పిల్లలందరూ కలిసి ఆడుకోవడానికి పోలు తీశారు అది టెలిఫోన్ పోల్ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే గమనించండి చాలా హాస్యాస్పదంగాను చాలా దుర్మార్గంగాను ఇది ఈ విషయం ఏంటి దీని టెలిఫోన్ పోల్ మీద ఒకరు కూటమి ప్రభుత్వం నుంచి స్వామి అనేటువంటి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్ ఇలా పోల్ తీసుకొచ్చారు ఈ పోల్ వల్ల టెలిఫోన్ పోల్ వల్ల బాగా ఈ ఫోన్ వల్ల మాకు ఇంట్లోకి షార్ట్ సర్క్యూట్ అయిపోయి ఇంట్లో టీవీలు పాడని ఫ్రిడ్జ్లు పాడాయని చెప్పి చెప్పడం జరిగింది టెలిఫోన్ పోల్ వల్ల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి టీవీలు పాడటం అనేది చాలా విచిత్రంగా ఉంది అందరు కూడా తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇది కూడా అదొక్కటే కాదు సరే వీళ్ళు పెట్టారు కేసు ఏదో ఒకటి పెట్టి బనాయించారు టెలిఫోన్ పోల్ గురించి బనాయించారా షార్ట్ సర్క్యూట్ గురించి బనాయించారా ఇక్కడ బాగా అర్థం చేసుకోండి వాళ్ళు ఏదో టెలిఫోన్ పోల్ తీసుకున్నందుకు వాళ్ళని తెలిసి మాట్లాడాల్సింది పోయి ఇది కూడా కంప్లైంట్ పెడితే టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టాలా లేదనుకుంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేయాలి పెట్టాలి కేసు అనేది ఏదైనా పెడితే గిట్టే అసలు కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి స్వామి కానీ వాళ్ళ అమ్మగారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యక్తులు వెళ్ళి ఆ కేసు పెడితే పోలీసు వారు దాన్ని స్వీకరించి ఎస్ఐ గారు ఏకనాథ్ గారు గొప్ప అండ్ మహానుభావుడు ఆయన ఆయన స్వీకరించి దాన్ని ఈ యొక్క తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు తొమ్మిది మంది పిల్లల్లో నలుగురు మాత్రమే పిలిపించారు ఈ నలుగురు పాపము చెప్పాలనుకుంటే ఎంత దారుణంగా ఉందండి దళితులు మాత్రం ఈ దళితులను పిలిపించి వాళ్ళని బూటుకాలుతో తొక్కేంత బూటుకాలుతో కొట్టి అలాగే కర్రలతో కొట్టే చేసేంత పని అంటే ఏంటి వీళ్ళేం చేశారు ఎస్ఐ గారు నాకు అర్థం కావట్లా అంటే వీళ్ళు ఏమన్నా రేపు చేశారా మానభంగాలు చేశారా మర్డర్లు చేశారా దుమ్మిలు చేశారా ఒక పోలుని టెలిఫోన్ పోలు తీసుకొచ్చి ఆడుకోవడం కోసం దళిత వాళ్ళు ఏదో పెట్టుకొని ఆడుకుంటుంటే వాళ్ళ నిర్మానుషంగా ఎంతో దారుణంగా వాళ్ళని కొట్టడం అనేది ఎంతవరకు సబబు దారుణ దానిక కొట్టడంతో పాటు మిగతా ఐదుగురు ఎవరైతే పూర్ణ ప్రభుత్వం తాలూకా ఉన్నారో వాళ్ళు పిలవకపోగా ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళ ద్వారా మళ్ళీ అన్నిసార్లు రెండుసార్లు మళ్ళీ లోపల కుట్టింది కాక బయటకు వచ్చి కూర్చున్నారనే దాంతో మళ్ళీ పిలిచల్ల లోపల నుంచి నా కొడకల్లారా అని చెప్పేసి ఎంతో అంటే మనం కొన్ని మాటలు పలకలేము అలాంటి మాటలతో అలాంటి పదజాలంతో ఆయన వాడి వాళ్ళందరినీ దూషించడం వాళ్ళు కొట్టడం అన్నది ఎంత అమానుషం అలాగే ఇంకో విషయం దాంట్లో ఉన్నటువంటి గారు అవ్వచ్చు లేదనుకుంటే ఇంకొక కానిస్టేబుల్ అవ్వచ్చు గారు అనేటువంటి మాట ఏంటంటే నాకు నిజంగా ఏఎస్ఐ గారు అంట ఆయన ఆయన కూడా నేను కలవాల అలాంటి పాపం ఎందుకు తిరుగుతున్నారు ఈ యొక్క ప్రపంచం నాకు అర్థం కావట్లా అంటే అరే మీరు ఎంతమంది మాలలు ఉంటారు సార్ నాలుగు వందల మంది మాలలు సార్ ఈ గ్రామంలో ఈ పల్లెల్లో చెప్పడం జరిగింది పెద్ద అరే మీరు నాలుగు వందల మంది ఉంటే మేము పన్నెండు వందల తీస్తాం తీసుకొస్తావరా అని చెప్పి బెటన్ అని చెప్పి అంటే ఏమి నిదర్శనం దీనికి ఏమి నిదర్శనం అంటే వాళ్ళు వచ్చి వేసేసి గొడవలు రౌడికిజం చేయటానికి లేదనుకుంటే వీళ్ళంతలే అని చెప్పి వీళ్ళందరూ అనగదొక్కడానికి కూటమి ప్రభుత్వం పన్నాగం పన్ను పన్నుతుందా ఎంత దారుణత్య దారుణం అంటే ఈ సంఘటన ఈ సంఘటన ఇక్కడ ఇక్కడితో లేదు ఈ ఎస్ఐ అవ్వచ్చు లేదనుకుంటే ఏఎస్ఐ గారు అవ్వచ్చు కానిస్టేబుల్ అవ్వచ్చు ఇంకెవరైతే అవ్వచ్చు దీని వెనకాల ఎవరున్నా సార్ ఈవెన్ కూటమి ప్రభుత్వం తాలూకా కంప్లైంట్ స్వామి గారితో సహా ఎవరిని వదిలేదు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా దళితులు చేసినటువంటిది అంతా ఇంత కాదు మీరు రీసెంట్గా చూసుకున్నట్లయితే అక్కడ చూసుకున్నట్లు మన వట్టిచెర్కూరు మండలంలో కూడాను అక్కడ కూడాను సేమ్ వెంకటరెడ్డి గారు పా పిల్లలకి ఆ రోజు జగన్ గారి పుట్టినరోజు కోసం చెప్పి చేసిన దానిలో కూడాను ఆ చిన్న చిన్న పిల్లలు స్కూల్లో బెంచుల్లో ఆడుకుంటుంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీఏ గారు కూడా కొట్టడం జరిగింది ఆ పెద్ద ఆయన ముసలాయన కూడా మా రోజంతా నైట్ అంతా అక్కడ మళ్ళీ స్టేషన్ ఉండటం జరుగుతుంది ఇలా రకరకాల ఓన్లీ అచ్చంగా దళితుల మీద దాళ్ళు అందుకే ఏంటంటే వాళ్ళకి అక్కసు ఏంటంటే బాగా వాళ్ళ మీద ఏంటంటే బాగా కోపం ఎందుకంటే దళితులు అనేవాళ్ళు వీళ్ళు ఎస్సీలు మరి ముట్టే వీళ్ళు మాలలు వీళ్ళు లేదు మనకన్నా దాంతో ఈ కచ్చ పూరితనటువంటి ఈ యొక్క ఈ చర్యలు తీసుకొని వీళ్ళు ఎంతో బాధపడుతున్నారు ఎంతో అనగదొక్క ప్రక్రియ జరుగుతుంది మీకు ఇక్కడే చెప్పి ఈ సభాముఖం ఈ యొక్క మీడియా ముఖం కూడా చెప్తున్నాను మీరు ఎంత అనగదొక్కతే అంత తిరగబడతాం అందులో మొహమాటం లేదు ఈరోజు జరిగిన దానికి ఈరోజు వచ్చి సీఏ గారు ఏదో చెప్పారు ఏమని చెప్పారు అయ్యా మేము న్యాయం చేస్తాం అని చెప్పేసేసి వాళ్ళకి మళ్ళీ యాక్షన్ తీసుకుంటాం ఎస్ఐ అని చెప్పేసి చెప్పారు ఒకవేళ ఇక్కడ కానీ న్యాయం సరిగ్గా సిఏ గారు కానీ ఎస్పీ గారు కానీ సరిగ్గా దీనికి మటుకు న్యాయం చేయకపోతే మటుకు రేపు కానీ రేపు మళ్ళీ మొదట మళ్ళీ ధర్నా చేయడం జరుగుద్ది ఇది భారీగా భారీ స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో భారీగా చేస్తాము అందులో మొహమాటమే లేదు ఈ విషయాన్ని మీరు తొందరగా పరిష్క పరిష్కరించి ఎవరైతే దీనికి ఉన్నారో ఎవరు తప్పు చేసారో ఎస్ఐ అవ్వచ్చు ఏఎస్ఐ అవ్వచ్చు లేదనుకుంటే కానిస్టేబుల్ అవ్వచ్చు లేదనుకుంటే ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళు అవ్వచ్చు వీళ్ళందరూ అయితే ఇమీడియేట్ యాక్షన్ తీసుకోకపోతే మటుకు దీని మటుకు మేము వదిలేదు లేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేసుకుంటున్నాం